Andhra Pradesh ఎన్నికలు దగ్గరకొస్తున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు ఘోర అవమానాలు ఎదురవుతున్నాయి. పార్టీ మైలేజ్ పెరుగుతుంది అని చెప్పే తనకే సొంత కార్యకర్తలే ఇప్పుడు షాకిస్తున్నారు. చంద్రబాబు చేసిన దారుణ మోసాన్ని ప్రస్తావిస్తూ తాజాగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏకంగా ఆందోళనకు దిగారు. ఇదే క్రమంలో అరకులో మాజీ మంత్రి నక్క ఆనందబాబుకు ఘోరంగా చేదు ఈ అనుభవం ఎదురైంది. సొంత పార్టీ నేతల నుంచే నిరసన సెగ గట్టిగా తగిలింది ఆయనకు. నక్క ఆనందబాబు ఇటీవల తాజాగా అరకు పర్యటనకు వెళ్లారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ స్థానిక నేతలు, కార్యకర్తలు ఆయన్ను అడ్డుకున్నారు. తెలుగుదేశం పార్టీ నేత అబ్రహాంకు అన్యాయం చేశారంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. మావోయిస్టుల చేతిలో మృతి చెందిన మాజీ ఎమ్మెల్యే సోము తనయుడు అబ్రహాం మాజీ ఎమ్మెల్యే సోము తనయుడు అబ్రహాం అబ్రహాంకు టికెట్ ఇస్తామని చెప్పి చంద్రబాబు దారుణంగా మోసం చేశారు. దీంతో నక్క ఆనందబాబును అడ్డుకోవడం ద్వారా తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి చాలా తీవ్ర నిరసన గలం వినిపించారు తెలుగుదేశం పార్టీ సొంత కార్యకర్తలు. ఇదే సందర్భంలో ఓ కార్యకర్త ఏకంగా చంద్రబాబును చెప్పు తీసుకొని కొడతాను వాణ్ణి అంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు.
తమ్ముడు నుంచి బయట పెట్టండి, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టకపోతే నాకు దాని కాదు.
ఏకంగా కార్యకర్తల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. చంద్రబాబును చెప్పుతో కొడతానంటూ ఏకంగా కార్యకర్త ఏకంగా అరకులో మాజీ మంత్రి నక్క ఆనందబాబు ముందే చంద్రబాబుపై ఈ కామెంట్లు చేశాడు కార్యకర్తలు. దీంతో అక్కడ ఆందోళన వాతావరణం నెలకొంది. దీంతో ఆ కొద్దిసేపటి తర్వాత కార్యకర్తలు మెల్లగా నెమ్మదించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబుకు దారుణమైన ఓటమి ఎలా వస్తుంది అనేది ఇగో ఇవే ఉదాహరణకు మనం మొదటి నుంచి కూడా చెబుతున్నాం. ప్రతి ఒక్క చోట సొంత మనుషులు, సొంత కార్యకర్తలకు అన్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు పదవులు ఇస్తాను, టికెట్లు ఇస్తానని చెప్పి మోసం చేయడమే కాదు, జిల్లా జిల్లా నియోజకవర్గం నియోజకవర్గానికే చాలా మోసాలు చేసి గట్టెక్కారు. ఇప్పుడు పోయి ఓట్లు వేయమంటే ఎవడైనా వేస్తాడా? janasena కలిసినా టీడీపీ కలిసినా మిగిలేది చివాట్లే, ప్రజల ముందు అక్షంతలే చివరకు.
తమ్ముడు నుంచి బయట పెట్టండి, లేకపోతే చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టకపోతే నాకు దాని కాదు.